నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. సో ఇక్కడ తెలంగాణకు సంబంధించిన అప్డేట్స్ అయితే చూద్దాం. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ అంటూ ఇక్కడ చూడొచ్చు. సో సెప్టెంబర్ ఐదు ఆరు తేదీలో గ్లోబల్ ఏఐ సమిట్ అంటూ చూడొచ్చు. అదేవిధంగా పోటీ పరీక్షల వాయిదాకు రోడ్డెక్కిన నిరుద్యోగులు అంటే ఈ విధంగా చూడొచ్చు. సో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే అప్డేట్స్ అందజేస్తా ఉన్నా. సో మరిన్ని అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. అయితే ఇక్కడ ఏమంటారంటే, ఏటా మార్చి ముప్పై ఒకటి వరకు ఖాళీల లెక్కలు, జూన్ రెండులోపు నోటిఫికేషన్లు, డిసెంబర్ తొమ్మిదిలోపు భర్తీ, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి అంటూ ఇచ్చారు మనకి. ఇయర్ నుంచి ఎప్పటికప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అంటే అంటే మిగతా ఈ పాయింట్స్ అన్నీ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. డిఎస్సి వాయిదా వేసుకుంటూ పోతే ఎట్లా అంటూ క్వశ్చన్ మార్క్తో కూడా ఇక్కడైతే మనకు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇకపై దాని ప్రకారమే ఏటేటా ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పారు. యూపీఎస్సీ తరహాలో ఎప్పటికప్పుడు ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాం, అందుకోసం జాబ్ క్యాలెండర్ తెస్తున్నాం. దాన్ని వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రవేశపె ప్రవేశపెట్టి చట్టబద్ధం చేస్తాం. ప్రతి ఏటా మార్చి ముప్పై ఒకటి కల్లా అన్ని శాఖల్లోని ఖాళీలను తెప్పిస్తాం. జూన్ రెండు కల్లా నోటిఫికేషన్లు ఇస్తాం. డిసెంబర్ తొమ్మిది కల్లా ఆ సంవత్సరంలోని ఖాళీలన్నీ భర్తీ చేస్తామని వెల్లడించారు. శనివారం హైదరాబాద్లోని జేఎన్టీయూహెచ్లో తెలంగాణ క్వాలిటీ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అంశంపై ఆ ఇంటరాక్షన్ ప్రోగ్రాంతో పాటు స్టూడెంట్ వాలంటరీ పోలీసింగ్ కార్యక్రమం నిర్వహించాలంటూ ఈ విధంగా మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఇక్కడైతే ఇచ్చారు మనకు. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే అంటూ కూడా ఇస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ డిఎస్సి వాయిదా వేసుకుంటూ పోతే ఎట్లా అంటూ క్వశ్చన్ మార్క్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో కాబట్టి ఇది కూడా ఒకసారి అయితే మీరు చూడొచ్చు అనమాట. ఇది గతంలో మనం ఉద్యోగాల కోసం కొట్లాడినాం, కానీ ఇప్పుడు మేము ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరీక్షలు నిర్వహిస్తుంటే కొందరు పరీక్షలు వాయిదా వేయాలని కోరుతున్నారంటూ ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో మేము పరీక్షల సిలబస్ మార్చలేదు, పాత సిలబస్ ప్రకారం ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం అని చెప్పేసి అంటే ఇక్కడ ఈ విధంగా ఈ మ్యాటర్ అంతా కూడా మనమైతే చూడొచ్చు అనమాట. అంటే వాయిదా వేయాలని కోరుతూ ఉన్నారు కదా డిఎస్సికి సంబంధించి కొంతమంది, సో దాని గురించి ఇక్కడ స్పందించినట్టుగా మనమైతే చూడొచ్చు. అండ్ ఇక్కడ దీనికి సంబంధించి కూడా ఫుల్గా మనకి ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో గ్లోబల్ ఏఐ సమిట్ లోగో ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో గ్లోబల్ ఏఐ సమిట్ నిర్వహించనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనికి సంబంధించిన లోగోను శనివారం జేఎన్టీ హెచ్లో ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రేవంత్ మాట్లాడుతూ సాంకేతిక ఆవిష్కరణల్లో తెలంగాణ అగ్రమ అగ్రగామిగా నిలిపేందుకు తెలంగాణను అగ్ర అగ్రగామిగా నిలిపేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నదని చెప్పేసి ఈ విధంగా ఒక అప్డేట్ అయితే ఇవ్వచ్చు. అండ్ ఇక పోటీ పరీక్షల వాయిదాకు రోడ్డెక్కిన నిరుద్యోగులు. సో ఇక్కడ రాత్రి వేళ మెరుపు ధర్ ధర్నాలు, యువతి ఆత్మహత్య యత్నం అంటే ఇక్కడైతే చూడొచ్చు అనమాట. హైదరాబాద్ అశోక్ నగర్లో ప్లకార్డులు ప్రదర్శిస్తున్న నిరుద్యోగులు అంటూ కూడా మనకైతే ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇది నిరుద్యోగులకు సంబంధించి చూడొచ్చు ఇక్కడ. సో డిఎస్సి గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగ అభ్యర్థులు శనివారం రాత్రి హైదరాబాద్ చిక్కడపల్లిలోని నగర కేంద్ర గ్రంథాలయం వద్ద ఇక్కడ మెరుపు ఆందోళనకు దిగారని చెప్పేసి ఇక్కడ మనం చూడొచ్చు. అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి ఆర్టీసీ క్రాస్ రోడ్డు మీదుగా అశోక్ నగర్ క్రాస్ రోడ్డుకు చేరుకున్నారు. సో వందల మంది అభ్యర్థులు గ్రూప్ టూ త్రీ పోస్టుల సంఖ్యను పెంచాలని, డిఎస్సిని వాయిదా వేయాలని నినాదాలు చేస్తూ ఇది మనకు బైఠాయించారు. అశోక్ నగర్ వద్ద ఆందోళనలో ఒక యువతి నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్య యత్నం చేయడంతో ఆమెను వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల చేసిన వ్యాఖ్యలు సరికాదంటూ విద్యార్థులు ఇక్కడ నినదించారు. ధర్నా కారణంగా అశోక్ నగర్ ప్రాంతంలో ట్రాఫిక్ స్తంభించడంతో వాహనాలు రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. దీంతో పోలీసులు అక్కడికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. మరోవైపు డిఎస్సి వాయిదా వేయాలనే డిమాండ్తో ఓయూతో పాటు దిల్సుఖ్ నగర్ బస్ స్టాప్ వద్ద కూడా నిరుద్యోగులు ఆందోళనలు ఆందోళనలు చేపట్టారంటూ అశోక్ నగర్లో నిరసన తెలుపుతున్న నిరుద్యోగులు అంటూ సో ఇక్కడైతే మనం చూడొచ్చు అనమాట. అంటే వీళ్ళు ఇక్కడ ఈ ఇది వీళ్ళు ఏదైతే కోరుతా ఉన్నారో నిరుద్యోగులకు సంబంధించి మా నిరుద్యోగుల గురించి కూడా కొద్దిగా ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు, వీటి గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇంకొంత వీళ్ళ గురించి కూడా ఆలోచిస్తే బాగుంటుంది. సో మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇది మొత్తానికైతే వీడియో.